kumbharasi వారి జీవితంలో ఊహించని మార్పులు జూన్ ఇరవై ఐదవ తేదీ సంకటహర చతుర్థి లోపుగా వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉందండి. అసలు kumbharasi వారి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి? జూన్ ఇరవై ఐదవ తేదీ సంకటహర చతుర్థి లోపుగా kumbharasi వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది? వీరి జీవితం అయితే ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారైతే kumbharasiకి చెందుతారండి. రాశి చక్రంలో kumbharasi పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. kumbharasiని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా వీరు పిలుస్తారు. ఈ kumbharasiకి చెందినటువంటి వారికి సమయంలో గ్రహాల అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూడబోతున్నారు. మంచి పనులు చేస్తారు. వృత్తి, ఉద్యోగ వ్యాపారాల పరంగా మీకు అనుకూల నిర్ణయాలు వెలువడతాయి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువులు ఎత్తులు ఫలించవు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆగ్రహ ఆవేశాలకు పోవద్దండి. తోటి వారితో సానుకూలంగా వీరు వ్యవహరిస్తే మేలు జరుగుతుంది. శని ధ్యానం చేయాలి. మీకు ఎన్ని విధాలుగాను ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్యాలన్నీ కూడా నెరవేరుతాయి. మీ మీ రంగాల్లో శుభ ఫలితాలు ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిపించినట్లయితే ఉద్యోగంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. నిరంతరం శ్రమతో గొప్ప ఫలితాలు అయితే ఉంటాయి. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అధికారి యోగం సూచితం. శుభవార్తలు వింటారు. మీ తన కనుగోళ్లకు ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుందండి. మిత్రబలం కూడా పెరగనుంది. జీవి ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇష్టదైవ స్మరణ మీకు ఉత్తమ ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి వీరి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి కొన్ని మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. వీరి జీవితంలో ఒక పెద్ద మార్పు అయితే జరగబోతోంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించని అద్భుతమైనటువంటి మార్పులను అయితే వీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. ఈ రాశి వారిలో కొంతమంది సున్నిత స్వభావాలు కావని ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. ఆ కారణంగా అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ చిన్న నిర్ణయం తీసుకోవాలి తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు చిక్కుల్లో పడేసే ప్రమాదం కూడా కనబడుతుంది. ఈ రాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు.
kumbharasi వారు ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాలు కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎటు ఈ kumbharasiకి చెందినటువంటి వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. వీరు ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలు కూడా ఎక్కువగా ఉపయోగించండి. పేద మరియు మధ్య తరగతి కార్మిక ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి మరియు వారికి ఏదైనా దానం చేయండి. సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు సప్తమి తిథుల్లో తప్పకుండా నీటిని సమర్పించండి. అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం మరియు చవితి రోజుల్లో గణేష్ మంత్రాలు చూసారు కదండి. kumbharasi వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చూడ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.